హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఫస్ట్ రాజోల్ బస్ స్టాండ్కి వెళ్ళామండి. అక్కడ నుంచి అమలాపురం బస్ ఎక్కాము. అమలాపురం దిగి తర్వాత వైజాగ్ బస్ ఎక్కామండి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అన్నవరం వెళ్తున్నామండి. వైజాగ్ బస్ ఎక్కి ఆ బస్ మధ్యలో ఆకలేస్తే నేను పట్టుకెళ్ళి పులిహోర కూడా తినేసి కరెక్ట్గా 11:30కి మేము అన్నవరంలో దిగిపోయామండి. ఇది ఎంట్రన్స్. మేము అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే మేము దిగక ముందే దేవస్థానం బస్సు వెళ్ళిపోయిందండి. అది మళ్ళీ వచ్చేదాకా వెయిట్ చేసాము. తర్వాత కొండపైకి వెళ్ళిపోయి అక్కడ రత్నగిరి డార్మెటరీ అని ఒకటి ఉందండి. అక్కడ లాకర్స్ ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళాము. అక్కడ 200 పే చేయించుకుని లాకర్ ఇస్తున్నారు. తర్వాత మనం మళ్ళీ ఖాళీ చేసినప్పుడు ఆ 200 ఇచ్చేస్తున్నారు. తర్వాత మార్నింగ్ 5 o'clockకే వ్రతం స్టార్ట్ అయిందండి. మా వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వ్రతం చేయించుకోవడం. మేము 300 రూపీస్ వ్రతం టికెట్ తీసుకున్నామండి. ఇలా అందరికీ కలిపి చేస్తారు. అలాగే 2000, 1000 అలా కూడా ఉన్నవండి. అవైతే స్పెషల్గా చేస్తారు. ఇక వ్రతం అయిపోయాక దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని వచ్చాక పైన వ్యూ ఇలా ఉంది. దర్శనానికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసేసుకున్నారండి వాళ్ళు. ఫోన్ అలౌ చేయలేదు లోపలికి, అందుకే లోపల ఏం వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా కిందకి దిగి వచ్చేసామండి. అలాగే ఈ షాపులన్నీ బొమ్మలు అవి చాలా ఉన్నాయండి. మేము మాత్రం అటువైపు వెళ్లకుండా పక్క నుంచి వచ్చేసాము. వెళ్ళామంటే మా పిల్లలిద్దరూను అది కొను ఇది కొను అంటారని నాకు తెలుసు, అందుకనే జాగ్రత్తగా తీసుకుని వచ్చేసాను. ఆ తర్వాత వెళ్ళినప్పుడు అయితే కొండపైకి బస్సు మీద వెళ్ళామండి. కానీ దిగి వచ్చినప్పుడు మాత్రం మెట్ల మార్గంలో వచ్చామండి. బాగుంది మెట్ల మార్గం వ్యూ అంతా చాలా బాగుంది. 150 స్టెప్స్ ఉన్నాయంటండి. నాకైతే దిగడం చాలా బాగా అనిపించింది. కాకపోతే కొంచెం కాళ్ళు కూడా లాగినాయి, లగేజ్తో పాటు దిగడం అనమాట. లాస్ట్ ఎండింగ్ దిగేటప్పుడు శ్రీవారి పాదాలు ఉన్నాయండి ఇక్కడ, అందరూ దండం పెట్టుకుంటున్నారు. తర్వాత మేము లోవ కూడా వెళ్ళామండి. లోవ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము. ఆ రోజు సాటర్డే వల్ల ఎక్కువ మంది లేరండి, దర్శనం ఫ్రీగా అయింది.
సండే వెళ్తే పార్కింగ్ కూడా ఖాళీ ఉండదంటండి, అంత రష్గా ఉంటుందంట. మేము సాటర్డే వెళ్ళడం వల్ల మాకు దర్శనం చాలా బాగా జరిగింది. Thanks for watching. Subscribe my channel. Bye bye.